రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మూడు రాజధానుల మీద రియాక్ట్ అయిన వ్యక్తిని నేను. ఆ అమరావతి రైతుల కోసం రాజకీయాన్ని కూడా వదులుకున్న వ్యక్తిని నేను. అందరికీ తెలుసు, రాష్ట్రంలో అందరికీ తెలుసు, ఒక ప్రధానమైన పార్టీలో, జాతీయ స్థాయిలో ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలో ఉన్నవాడిని ఈ అమరావతి ఇష్యూలోనే నేను పార్టీ నుంచి బయటికి రావడం జరిగింది. మూడు రాజధాని విషయంలో స్పష్టంగా నేను అందరికన్నా మొట్టమొదటి రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి గొంతెత్తిన వాడిని నేను. సో అలాంటి నాకు ఇలాంటి అమరావతి రైతుల్ని ఏమాత్రం ఈ కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, అశ్రద్ధ చూపిస్తుంది, లేదంటే నిర్లక్ష్యం వహిస్తుంది, లేదంటే రెండో తరగతి పౌరులుగా చూపిస్తుంది, లంచాలు తీసుకుంటుంది అనేది మాటలు ఎప్పుడైతే వస్తున్నాయో వీటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టబుల్ చే యాక్సెప్ట్ చేసే ప్రసక్తే లేదు. రైతులు కనుక ఉద్యమానికి సిద్ధమవుతామని ఆల్రెడీ ప్రకటించారు. రైతులు కనుక ఉద్యమానికి సిద్ధపడితే వాళ్ళందరికీ కూడా వెనకుండి బలపరచడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలుగా, తెలుగు వాళ్ళుగా మేమందరం వాళ్ళ వెనకాల ఉంటాం. అమరావతి రైతులకి పూర్తి స్థాయిలో ఈ సందర్భంగా మద్దతు ప్రకటిస్తున్నాం. At the same time Chandrababu Naidu గారు ఇమ్మీడియట్గా అమరావతి రైతుల సమస్యలను పరిష్కరించాలి, సిఆర్డీఏలో లంచావతారాలందరినీ సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా రైతుల మంచి కోరే వ్యక్తులుగా, ఈ రాష్ట్రంలో బాధ్యత గల వ్యక్తులుగా మేము డిమాండ్ చేస్తున్నాం.